మాన్గోల్ హెల్త్ డ్రింక్ అనేది మొత్తం కుటుంబానికి పూర్తి ఆరోగ్య డ్రింక్. ఇందులో ఏడు శక్తివంతమైన ఆయుర్వేద పదార్థాలు ఉన్నాయి. Kokum juice, noni juice, amla juice, tulsi extract, aloe vera juice, grape seed extract మరియు గ్రీన్ టీ ఎక్స్ట్రాక్ట్. ఇవి vitamin A, vitamin C, vitamin E, vitamin B మరియు ఫోలిక్ యాసిడ్ సహా డెబ్బై నాలుగు కంటే ఎక్కువ పోషకాలతో సమృద్ధిగా ఉన్నాయి. కోకం మరియు గ్రీన్ టీ శరీరంలోని అదనపు కొవ్వును తగ్గించడంలో సహాయపడతాయి మరియు జీర్ణశక్తిని పెంచుతాయి. ఇందులో హైడ్రోక్సీ సిట్రిక్ ఆమ్లం హెచ్సి ఉంది. ఇది ఆకలిని నియంత్రించడంలో మరియు కొవ్వు తగ్గించడంలో సహాయపడుతుంది. ఇది అజీర్ణం, ఆమ్లపిత్తకు ఉపయోగం. నోని జ్యూస్ నూట యాభై పైగా పోషకాలను కలిగి ఇది ఒక వంద పైగా వ్యాధుల నుండి రక్షణ ఇస్తుంది. Amla, green tea, grape seed extract anti ఆక్సిడెంట్లతో సమృద్ధిగా ఉన్నాయి. ఇవి ఫ్రీ రాడికల్స్తో పోరాడి సెల్ డ్యామేజ్ అడ్డుకుంటాయి మరియు శరీరంలోని ఆమ్లతను సమతుల్యం చేస్తాయి. తులసి జీర్ణశక్తిని పెంచుతుంది, శరీరాన్ని శుద్ధి చేస్తుంది. గ్రేప్ సీడ్ ఎక్స్ట్రాక్ట్లో ఉన్న ప్రోఎంథోసైనిడ్స్ యాంటీ ఆక్సిడెంట్లు చర్మంలో కొలాజెన్ను పెంచి దాన్ని మెరుస్తుంది. ఇది పాలు, దంతాలు మరియు కళ్లకు ఉపయోగకరంగా ఉంది. ఇది దంతాల మచ్చలను తగ్గిస్తుంది. మాన్ గోల్ ఎముకలు మరియు జంటలను బలంగా చేస్తుంది. మోకాళ్ళు, భుజాలు, వెన్ను నొప్పిలో ఉపశమనం అందిస్తుంది. ఇది మహిళల ఆరోగ్య సమస్యలు అయిన తెల్లటి నీరు మరియు సాధారణ నెలసరి మరియు నెలసరి సమయంలో నొప్పిలో కూడా ఉపశమనం అందిస్తుంది. గోల్డ్ హిమోగ్లోబిన్ స్థాయిని పెంచి అనీమియాను నివారించడంలో సహాయపడుతుంది మరియు శరీరంలో రక్తం తీర్చుతుంది. ఇది మీకు ఉత్సాహంగా ఉండటానికి సహాయపడుతుంది. మాన్గోల్ హెల్త్ డ్రింక్ వృద్ధాప్యంలో పార్కిన్సన్ మరియు ఆల్జీమర్ వంటి మానసిక వ్యాధుల నుండి రక్షించడంలో సహాయపడుతుంది. ఇది శరీరాన్ని క్యాన్సర్, మైగ్రేన్, థైరాయిడ్ వంటి తీవ్రమైన వ్యాధులతో పోరాడటానికి శక్తిని అందిస్తుంది. మాన్ గోల్ను రెగ్యులర్గా తీసుకోవడం రక్తపోటును నియంత్రించి హృదయాన్ని ఆరోగ్యంగా ఉంచడంలో మరియు కొలెస్ట్రాల్ను సమతుల్యం చేయడంలో సహాయపడుతుంది. ఇది రెండు పింక్ బాటిల్ చక్కెరతో మరియు గ్రీన్ బాటిల్ చక్కెర ఫ్రీ. యూస్డ్ ఇన్స్ట్రక్షన్స్: ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో ఒకటి క్యాప్ అంటే ముప్పై మిల్లీ లీటర్లు మాన్గోల్ హెల్త్ జ్యూస్ను నాలుగు క్యాప్ నీటితో తీసుకోండి. మాన్గోల్తో ఆరోగ్య లక్ష్యాలు సాధించ.